హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు లిస్ట్ అనేది ఇప్పటికే చాలా వరకు గ్రామాలకి వార్డు సచివాలయానికి అయితే రావడం జరిగింది. అయితే మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్లకుండా మీరు వాట్సాప్లోనే మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే కొంతమందికి సంబంధించిన స్టేటస్ లో వారికి సంబంధించిన పేరు అనేది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన జాబితాలో చేర్చబడలేదు అని చాలా మందికి అయితే చూపిస్తుంది. ఇలా ఎందుకు వస్తుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు మనకు ఎవరికైతే ఈ యొక్క పేమెంట్ అనేది పడలేదో వారికి సంబంధించిన స్టేటస్ లో ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి కొన్ని సాల్వ్ అనేది చేసుకోవడం కోసం మనకు అర్బన్ ప్రాపర్టీ కావచ్చు, మూడు వందల యూనిట్లకు సంబంధించి కావచ్చు, రేషన్ కార్డు అనేది లేని వారికి సంబంధించి, రేషన్ కార్డులో కొత్తగా పేరు అనేది యాడ్ చేసిన వారికి సంబంధించి మరికొంత అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఇంకా ఫాస్ట్ గా కావాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, తల్లికి వందనం పథకానికి సంబంధించి నిన్నటి రోజునే పేమెంట్ అయితే అందరికీ పడడం జరిగింది. నేను నిన్నటి రోజునే అందరికీ సంబంధించిన స్క్రీన్ షాట్లు అయితే అయితే పెట్టడం జరిగింది. ఇలాంటి తాజా అప్డేట్స్ తో పాటు ఇక్కడ చూడండి, లిస్ట్ కూడా నేనైతే ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే వైరల్ వాసుకి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్ లో తక్కువ ధరకి షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వెంటనే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్లో అంటే వివి ఆఫర్స్ అని టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అది కూడా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. తక్కువ ధరకి ఏదైనా ప్రోడక్ట్ అనేది ఇచ్చినట్లయితే నేను మీకు ఇందులో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు మనం తల్లికి వందనం పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే మనకు మనమిత్ర వాట్సాప్ గ్రీవెన్సీకి సంబంధించి వాట్సాప్ లో మనకు ఒక నంబర్ అనేది ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మనకు సంబంధించిన స్టేటస్ లో అవన్నీ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క నంబర్ అనేది ఓపెన్ అనేది చేసి జస్ట్ హాయ్ అనేది మెసేజ్ పెట్టినట్లయితే సరిపోతుంది. నేను ఇక్కడ హాయ్ అనేది మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెట్టిన వెంటనే మనకు వాట్సాప్ గ్రీవెన్సీకి సంబంధించిన రిప్లై ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మనకు కింద సేవను ఎంచుకోండి అని అడుగుతుంది. ఇక్కడ నేను సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేసినట్లయితే దయచేసి ఒక సేవను ఎంచుకోమంటుంది. ఇక్కడ మనకు మొదటిదే తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లికి వందనం స్థితి అంటే స్టేటస్ కి సంబంధించి ఈ యొక్క ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇక్కడ సంవత్సరం సెలెక్ట్ చేసుకోమంటుంది. అంటే మనకు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ తల్లికి వందనం రెండు వేల ఇరవై ఐదు స్థితి మీద మనం ఇక్కడైతే టిక్ మార్క్ అనేది క్లిక్ చేసినట్లయితే మనకు ఎవరైతే తల్లికి సంబంధించిన ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు విద్యార్థి అంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి తల్లికి సంబంధించి అందరికీ ఒకే పేరు అనేది ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా తల్లికి సంబంధించిన ఆధార్ నెంబర్ ఇక్కడ తప్పు లేకుండా మీరైతే ఎంటర్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఎంటర్ అనేది చేశాను. ఎంటర్ చేసిన తర్వాత నాకు చాలాసేపటికి అంటే నాకు హాఫ్ అన్ అవర్ టైం అనేది తీసుకొని నాకు సంబంధించి ఇందులో స్టేటస్ అయితే చూపించడం జరిగింది. అంటే మనకు ప్రస్తుతం ఈ యొక్క వాట్సాప్ గ్రీవెన్సీకి సంబంధించి చాలా మంది ఆన్లైన్లో అయితే ట్రై అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క లిస్ట్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అవుతుంది కాబట్టి మనకు ఈ యొక్క వాట్సాప్ గ్రీవెన్సీకి సంబంధించిన లిస్ట్ అనేది మనం చెక్ చేసుకోవడానికి ఈ యొక్క వాట్సాప్లో ట్రై చేస్తున్నట్లయితే మనకు ఇందులో చాలా వరకు లేట్ అనేది అవుతుంది. ఎందుకంటే చాలా మంది అందరూ ట్రై చేస్తున్నారు కాబట్టి అందరికీ స్టేటస్ అనేది చూపించాలి కాబట్టి సర్వర్ ఇష్యూ కారణంగా ఇక్కడ ఇక్కడ చూడండి, నేను ఒకటి ఐదుకి మెసేజ్ పెట్టాను, నాకు ఒకటి పదమూడుకి రిప్లై అనేది రావడం జరిగింది. అంటే చాలా వరకు టైం అనేది తీసుకుంటుంది. మీకు ఇంకా చాలా వరకు హాయ్ అనేది పెట్టిన వెంటనే చాలా మందికి అయితే మెసేజ్ కూడా రావటం లేదు. ఇక్కడ చూడండి, వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే వారి యొక్క పేరు అనేది వచ్చి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇద్దరు చిల్డ్రన్స్ కి సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలకి సంబంధించి అంటే ఇరవై ఆరు వేల రూపాయలకి సంబంధించి మీరు అర్హులు రావడం జరిగింది. ఇరవై ఆరు వేల రూపాయలు అనేది మీరు ఏదైతే రిజిస్టర్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్ అనేది అంటే మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో దానికి పేమెంట్ అనేది బదిలీ అనేది చేయబడినట్లయితే రావడం జరిగింది. ఆటోమేటిక్గా వీరికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజు ఉదయం నుంచి పడుతుంది కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఈ రోజు సాయంత్రం పేమెంట్ అనేది పడడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీరు వాట్సాప్ లో మీకు సంబంధించి హాయ్ అనేది మెసేజ్ పెట్టి మీకు సంబంధించి తల్లికి వందనం పథకాన్ని సెలెక్ట్ చేసుకొని తల్లికి సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అయితే చూపిస్తుంది. అయితే మరికొంతమందికి చూసుకున్నట్లయితే ఇక్కడ స్టేటస్ అనేది ఏ విధంగా వస్తుందో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. చాలా మందికి సంబంధించి ఈ యొక్క వాట్సాప్ లో వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకున్నట్లయితే కొంతమందికి ఏమొస్తుందంటే వారికి సంబంధించిన పేరు అనేది ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన జాబితాలో చేర్చబడలేదు అనేది వస్తుంది. అంటే లిస్ట్ లో వారి యొక్క పేరు అనేది లేదని చాలా మందికి అయితే చూపిస్తుంది. ఇక్కడ వీరికి చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రికార్డులో మీ యొక్క పేరు అనేది చేర్చబడలేదు అనేది రావడం జరిగింది. ఇలా వచ్చిందంటే చాలా మందికి సంబంధించి ఇనెలిజిబిలిటీ అనేది వచ్చినట్లు దాని యొక్క ఉద్దేశం. అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న ఇక్కడ చూడండి, మనకు ఏపీ ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్ కి సంబంధించిన ఎలిజిబిలిటీలో మనకు తప్పనిసరిగా మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ రావాల్సి ఉంటుంది. అలాగే మనకు తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కుటుంబంలో ఒకరికి ఉండాల్సి ఉంటుంది. అలాగే పిల్లల పేర్లు అనేది రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. అలాగే హౌస్ హోల్డింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే ఒక ఎవరికైనా సరే తప్పనిసరిగా గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయలకు మించి వారి యొక్క శాలరీ అనేది అయితే ఉండకూడదు. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించి కుటుంబానికి సంబంధించి టోటల్ గా అందరి పేర్లలో మాగాణి అయితే మూడు ఎకరాలు, మెట్ట అయితే పది ఎకరాలు లేదా రెండేదా రెండు కలిపి పది ఎకరాలు కనుక ఉన్నట్లయితే వారికి ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. అంటే తక్కువ ఉండాల్సి ఉంటుంది. అలాగే నాలుగు చక్రాల వాహనం కనుక ఉన్నట్లయితే వారికి అయితే రాదు. అలాగే మున్సిపల్ ఏరియాలో వెయ్యి చదరపు అడుగుల కన్నా ఇల్లు కనుక ఉన్నట్లయితే రాదు. ఈ యొక్క ఫైనాన్స్ ఇయర్కి సంబంధించి తప్పనిసరిగా ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా లేదా ప్రభుత్వం ద్వారా ఎవరైనా సరే పదివేల రూపాయలకు మించి ఎవరైనా సరే ఈ యొక్క పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారికి అయితే రాదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా కూడా వారికి అయితే రాదు. అయితే మనకు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడానికి ఈ రోజు నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఈ యొక్క ఆప్షన్ అయితే రావడం జరిగింది. మనకు ల్యాండ్ అనేది ఉన్నట్లయితే ఎటువంటి అప్రూవల్ అనేది అయితే రావాల్సి ఉంటుంది. అలాగే అర్బన్ ప్రాపర్టీ అయితే ఎవరి దగ్గర మనకు రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎలక్ట్రిసిటీ కనుక ఉన్నట్లయితే ఎవరికి రిక్వెస్ట్ పెట్టాల్సి ఉంటుంది. Four wheeler, income tax, rice card లేకపోయినా గ్రీవెన్స్ ఎంప్లాయీకి సంబంధించి ఇటువంటి అన్నిటికీ సంబంధించిన లిస్ట్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అనే దానికి సంబంధించిన ఈ విధంగా ఆప్షన్ అనేది మనకైతే ఇవ్వడం జరిగింది. మనకు ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై తేదీ వరకు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నట్లయితే మనకు ఇక్కడ ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయితే అవ్వడం జరుగుతుంది. స్కీమ్ పేరు అలాగే వారికి సంబంధించి రిజిస్టర్ రిజిస్టర్ చేశారు, అప్లోడ్ అనేది వచ్చిందా ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్ట్ అనేది ఇప్పటికే అందరికి సంబంధించిన లిస్ట్ అనేది అయితే మీకైతే తెలిసిపోయి ఉంటుంది. సచివాలయాల్లో చెక్ చేసుకున్నారు కూడా మనకు సచివాలయాల్లో యొక్క లిస్ట్ అనేది రావడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క వాట్సాప్ లో కూడా చాలా మంది అయితే చెక్ చేసుకోవడం జరిగింది. చాలా మందికి పేమెంట్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అనేది ఈ రోజు సాయంత్రం లోపల అందరికీ పడిపోతాయి. కాబట్టి ఇప్పుడు ఎవరికైతే పేమెంట్ అనేది పడదో వారికి సంబంధించి ఇప్పుడు మెయిన్ గా నేను మీకైతే చెప్తాను. ఇక్కడ మనకు ఎవరికైతే పేమెంట్ అనేది పడదో వారితో పాటు ఒకటో తరగతికి సంబంధించిన విద్యార్థులు కావచ్చు, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కి సంబంధించిన విద్యార్థులు కావచ్చు, వీరికి సంబంధించి అలాగే ముఖ్యంగా మనకు లిస్ట్ లో పేరు అనేది లేని వారికి సంబంధించి అంటే మీకు అర్హత అనేది ఉండి గత సంవత్సరం అమ్మఒడి పథకం ద్వారా పేమెంట్ అనేది పడి ఉండి ఈ సంవత్సరం ఎవరికైతే పడలేదో వారందరికీ సంబంధించి చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై తేదీ లోపల మీరు తప్పనిసరిగా సచివాలయాల్లో కనుక ఈ యొక్క రిక్వెస్ట్ అంటే గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే మీకు సంబంధించి ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు వెరిఫికేషన్ అయితే చేపడుతుంది. అంటే ఖచ్చితంగా మీకు గత సంవత్సరం అర్హత అనేది ఉండి ప్రస్తుత ప్రభుత్వంలో మీకు రేషన్ కార్డు అనేది ఉండి, అంటే ప్రస్తుతం మీరు రేషన్ అనేది ప్రతి నెల తీసుకుంటూ ఉండి మీ యొక్క పిల్లల పేర్లు అనేది రేషన్ కార్డులో కలిగి ఉండి ప్రస్తుతం మీ యొక్క పిల్లలు చదువుకుంటూ కనుక ఉన్నట్లయితే మీకు పేమెంట్ అనేది పడకుండా అక్కడ వాట్సాప్లో మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకునే సమయంలో ఈ యొక్క లిస్ట్లో మీ యొక్క పేరు అనేది చేర్చబడలేదు అని కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు ఇందులో ఈ యొక్క గ్రీవెన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే కొంతమందికి మీ యొక్క పేరు అనేది ఈ యొక్క లిస్ట్లో చేర్చబడలేదు అని చూపిస్తున్నా కూడా కొంతమందికి సంబంధించిన పేమెంట్ అయితే పడడం జరిగింది. అయితే అది కొంతమందికి అయితే అలా చూపిస్తుంది, మరి కొంతమందికి సంబంధించి అసలు పేమెంటే పడలేదు. అలాగే మనకు వెరిఫై అలాగే వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ అయిపోతుంది. వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత ఈ యొక్క పెండింగ్ లో ఉన్న అంటే డబ్బులు పడకున్న వారికి సంబంధించిన లిస్టుతో పాటు ఎవరైతే ఫస్ట్ క్లాస్ లో జాయిన్ అనేది అయిన వారితో పాటు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతారో వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది ముప్పై తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఫైనల్ లిస్ట్ అనేది అయితే విడుదల చేస్తారు. ఈ యొక్క ఫైనల్ లిస్ట్ ఎవరైతే ఈ యొక్క విడుదల చేస్తారో ఆ యొక్క పేమెంట్ అనేది మనకు వచ్చే నెల ఐదో తేదీన అంటే జూలై ఐదో తేదీన రెండో విడతలో భాగంగా మిగిలిన వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది అయితే వేయబడుతుంది. అంటే మనకు ఇంకా ఒకటో తరగతికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రస్తుతం స్కూల్లో జాయిన్ అనేది చాలా మంది అయితే అవుతుంటారు కాబట్టి ఈ నెల చివరాఖరు లోపల అందరూ కనుక జాయిన్ అనేది అవుతారు కాబట్టి ఈ నెల ఇరవై తేదీ లోపల ఎట్టి పరిస్థితుల్లో అందరూ స్కూల్లో జాయిన్ అనేది అవుతారు కాబట్టి వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది తీసుకుని వెంటనే వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. మనకు ఖచ్చితంగా ఈ యొక్క గ్రీవెన్స్ అనేది మీరు ఎవరికైతే పేమెంట్ అనేది పడలేదో వారైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఇప్పటికే గ్రామ సచివాలయాల్లో ఫైనల్ లిస్ట్ తో పాటు ఇనెలిజిబుల్ లిస్టు అలాగే ఎన్పీసీ అనేది ఎవరికైతే లేదు అంటే ఇన్యాక్టివ్ అనేది ఎవరికైతే ఉందో వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి నా దగ్గర ఏదైతే ఎన్పీసీ అనేది యాక్టివ్లో ఉందో ఆ యొక్క లిస్ట్ మాత్రమే రావడం జరిగింది. మీకు ఎన్పీసీ అనేది ఇన్యాక్టివ్లో కనుక ఉండింది అంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్ ఖచ్చితంగా లింక్ అనేది చేసుకుని వేలి ముద్రలు అనేది వేసుకున్నట్లయితే మీకు బ్యాంక్ అకౌంట్కు ఎన్పీసీ అనేది అయితే అవుతుంది. ఎన్పీసీ అనేది మీకు కనుక అవ్వకపోయినట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు పేమెంట్ అనేది వేసినా కూడా అది తిరిగి ప్రభుత్వానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్కి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. అందువల్ల మీరు ఏం చేస్తారంటే మీకు ఇప్పటివరకు బ్యాంక్ అకౌంట్ అనేది లేకపోయినట్లయితే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఎన్పీసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంటర్మీడియట్ కి సంబంధించిన విద్యార్థులకు సంబంధించి ఇరవై వేల మందికి సంబంధించిన తల్లులకు ఎన్పీసీ అనేది ఇంకా లింక్ అనేది కాలేదని ఇంటర్ విద్యార్థులకు సంబంధించిన లిస్ట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క లిస్ట్ నేను మీకు డిస్క్రిప్షన్ లో కూడా అందజేశాను. ఇక్కడ చూడండి, not available అంటే వీరికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది ఆన్లైన్ లో చూపించట్లేదు దాని యొక్క ఉద్దేశం. అలాగే ఇన్యాక్టివ్ అంటే వారికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది ఉంది, కాకపోతే వారి యొక్క అకౌంట్ అనేది యాక్టివ్ లో లేదని దాని యొక్క ఉద్దేశం. అలాగే వీలైనంత వరకు ఇక్కడ చూడండి, దాదాపుగా ఒకటి కాదు రెండు కాదు ఇరవై వేల పేర్లు అనేది ఈ యొక్క ఎన్పీసీ అనేది కాలేదని అంటే ఎన్పీసీ అయితే స్టేటస్ అనేది ఇన్యాక్టివ్ లో ఉన్న కారణంగా వారందరికీ పేమెంట్ అనేది పడలేదని ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఎవరికైతే ఎన్పీసీ అనేది కాలేదో అటువంటి వారందరూ వెంటనే మీరు పేమెంట్ అనేది పడకపోయినా ముందు గ్రామ అలాగే వాట్సాప్ చూడడానికి వెళ్ళండి. అక్కడ మీ యొక్క పేరు అనేది ఎలిజిబిలిటీ లిస్ట్ లో ఉందా, ఇన్ఎలిజిబిలిటీ లిస్ట్ లో ఉందా, లేకపోతే ఎన్పీసీ అనేది ఇన్యాక్టివ్ లో ఉన్న లిస్ట్ లో ఉందా మీరైతే చెక్ చేసుకోండి. అందులో మీరు ఎక్కడైతే ఉన్నారో అది చెక్ చేసుకుని వెంటనే ఆ యొక్క ప్రాబ్లం అనేది మీరైతే సాల్వ్ చేసుకోండి. నేటి నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఈ యొక్క గ్రీవెన్సీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే ఈ రోజున దీనికి సంబంధించిన గ్రీవెన్స్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి అయితే రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. మనకు ఈ నెల ఇరవై తేదీ లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ అంటే గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటారో వారికి మాత్రమే వెరిఫికేషన్ అనేది చేసి ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేరు అనేది వచ్చే విధంగా అయితే చేపట్టడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఇలాంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.